తులారాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. రుణపరంగా ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. నూతన పరిచయాలు ఏర్పడడం వలన ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారు కొత్త విషయాలు నేర్చుకుంటారు. వారికి ఉద్యోగ మార్గానికి ఉద్యోగం దొరికేటందుకు సులభమైనటువంటి మార్గాలు ఈరోజు దానికి సంబంధించిన సమాచారం కొంత మీరు పొందుతారు. తులారాశి వారు ఈరోజు మీ ఇష్టదైవాన్ని ఆరాధన చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. పరిస్థితులు మెల్లగా చక్కబడతాయి. ఆర్థికంగా కొంత అభివృద్ధి ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారాలు ఉంటాయి. దైవ చింతన పెరుగుతూ ఉంటుంది. ఆలయాలు సందర్శిస్తారు. కొన్ని మంచి సంఘానికి సమాజానికి ఉపయోగపడేటువంటి పనులు ఈరోజు మీరు చేసే అవకాశం ఉన్నది. సంఘం లోపట మీకు గౌరవం పెరుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు వ్యాపార రంగంగా కొంత రాణిస్తారు. ఈ రాశివారు ఈరోజు దుర్గాదేవిని ఆరాధించడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ప్రయత్నాలు కూడా ముందుకు కొనసాగుతాయి. రుణానికి సంబంధించిన ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. కొంచెం దైవానుగ్రహం వలన మీకు ఆకస్మికంగా అదృష్టయోగం కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఈరోజు విష్ణువును ఆరాధించడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు.